నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
జనగామ బస్టాండ్లో చైన్ స్నాచింగ్, బంగారం అపహరణ. జనగామ బస్టాండ్లో సిద్దిపేట బస్సు ఎక్కుతున్న సమయంలో ఇద్దరు గుర్తు తెలియని మహిళలు జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం రామచంద్రాపూర్ గ్రామం చెందిన పైసా కిష్టమ్మ మెడలో ఉన్న 3 తులాల బంగారు గొలుసును గుర్తు తెలియని మహిళా దుండగులు అపహరించారు. ఈ ఘటనపై బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయగా, సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాలు ఫుటేజీ చూడగా ఇద్దరు మహిళలు బ్యాగు పట్టుకుని వెనకాల వచ్చి ఒకరు మెడ మీద చెయ్యి వేసి కత్తిరించారని సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గుర్తించారు. జనగామ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో భర్త చికిత్స నిమిత్తం ఆసుపత్రికి వచ్చి తిరిగి వెళుతున్న సమయంలో ఈ ఘటన జరిగిందని బాధితురాలు తెలిపారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
ఇప్పుడు బస్సు మెట్ల మీద
మెట్ల మీద.
మెట్లేయా?
ఫస్ట్ మెట్టు కాదు, ఐదో మెట్టు, ఐదో మెట్టు, రెండో మెట్టు.
వెళ్ళిపోతాను, మళ్ళీ బస్ ఎక్కలే ఇక. అప్పుడు రాగానే నేను ఎంతో మంది అయ్యో సప్పుడు.
ఇప్పుడు బస్సు మెట్ల మీద
మెట్ల మీద.
మెట్లేయా?
ఫస్ట్ మెట్టు కాదు, ఐదో మెట్టు, ఐదో మెట్టు, రెండో మెట్టు.
వెళ్ళిపోతాను, మళ్ళీ బస్ ఎక్కలే ఇక. అప్పుడు రాగానే నేను ఎంతో మంది అయ్యో సప్పుడు.
పోతుంది.